వానప్రస్థం ఎప్పుడైతే 60 సంవత్సరాలు దాటుతున్నాయో వాళ్ళు ఇక గృహస్థ ధర్మాన్ని వదిలిపెట్టి వానప్రస్థాశ్రమానికి వెళ్ళాలి. నాకు 60 సంవత్సరాలు అయిపోయాయి కాబట్టి ఇక ఇంట్లో ప్రతి విషయాన్ని పట్టించుకోకూడదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేసుకుని ఈశ్వరుడు రక్షించుగాక వాళ్ళని. ఒకవేళ వాళ్ళు చెడు మార్గంలో వెళితే ఈశ్వరుడు రక్షించాలి కానుకోవడం తప్ప మనం ప్రతిదానికి మీరు ఎక్కడికి పోతున్నారు, మీరు ఏం తెచ్చుకున్నారు, మీరు ఏం తింటున్నారు, ఇది నాకెందుకు పెట్టలేదు, ఇలాంటివి చాలా మంది అడుగుతూ ఉంటారు. కానీ 60 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మన పిల్లల్ని కానీ, కోడల్ని కానీ, కూతురు అల్లుల్ని కానీ, మనవడు మనవరాల్ని కానీ వాళ్ళని మనం ఏమీ అడగకూడదు. మనం మౌనంగా కూర్చొని ఉంటే అప్పుడు వాళ్ళు ప్రేమగా మన దగ్గరికి వస్తారు. ఆ నానమ్మ ఇదిగో మేము ఇక్కడికి వెళ్తున్నాము, మీ ఆశీర్వాదం ఇయ్యి అంటారు. లేదు నానమ్మ ఇదిగో మేము చేస్తున్నాము, ఈ ఆశీర్వాదం ఇయ్యి అంటారు. అట్ట కాకుండా చీటికి మాటికి నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి పోతున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఎందుకు తెచ్చావు, ఇవన్నీ అడిగామనుకోండి, ఆ యొక్క ముసలి నస ఇంట్లో ఉంది, ఈ ముసలి నసని ఎప్పుడు బయటికి పంపిస్తావా అనుకుంటారు. అర్థమవుతుందా? అంటే మనలోనే ఉంది దోషమంతా. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఒకవేళ మీరు అనుకోవచ్చు ఏమండి అంటే మనకి ఉన్నటువంటి అనుభవం అంట. నేను అడిగాను కొంతమంది పెద్దవాళ్ళని, అంటే నాకు ఇంకా 60 రాలేదులేండి, 40లో ఉన్నాను. అంటే కొంతమందిని అడిగాను ఏమని, 60 దాటేసిన తర్వాతట నేను మా లక్ష్మి లాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఏమా ఊరికే మీ కోడల్ని మీ వాళ్ళని ఇలా చెప్తూ ఉంటారు, మీ గమ్మున ఉండొచ్చు కదా అంటే, లేదండి నాకు బాగా తెలుసు, వాళ్ళకి తెలియక పొరపాటు జరుగుతుందేమో అని చెప్తున్నా నేను అనుకోకమ్మ తమాషా. అంటే అలా మనం అంటున్నది నిజమే. ఎందుకంటే మన జీవిత పర్యంతం 60 సంవత్సరాలు వచ్చారంటే ఒక 30 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు మీరు కొంత అనుభవాన్ని గడించి ఉన్నారు, దాన్ని నేను ఒప్పుకుంటాను, తప్పులేదు. అయితే ప్రతి కాలచక్రము ప్రతి 10 సంవత్సరాలకి మారిపోతూ ఉంటుంది. అంటే మీరు కొంచెం సున్నితంగా అర్థం చేసుకున్నట్లయితే, నేను వచ్చినప్పుడు మా అత్తగారు నాకు ఎలా ఉన్నది, అప్పుడు మా అత్తగారితో నేను స్నేహంగా ఉన్నానా, లేకపోతే మా అత్తగారికి నాకు ఏదైనా మంచి పొరబర్జంలో వచ్చినదా, అలా చూసుకుని ఇప్పుడు నేను ఇలా చూసుకోకుండా ఉండాలి. అంటే కాలము మారుతూ ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఎంత మౌనంగా ఉంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు వాళ్ళు అంత దగ్గరికి మన దగ్గరకు వస్తారు. మనం ప్రతిదాన్ని పట్టించుకున్నాం అనుకోండి, వాళ్ళు మనకు దూరం అయిపోతారు. దూరం అయితే పర్లేదు, రేపు అనకూడదు, కానీ ఒకవేళ మంచాన పడినప్పుడు రేపు చివరి రోజులో ప్రేమానురాగాలతో మీకు సేవ చేయరు వాళ్ళు.
ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా వీళ్ళు అనుకుంటారు. ఇది దోషం ఎవరి దగ్గర వస్తుందంటే మన పెద్దవాళ్ళ దగ్గరే ఉంది. 60 సంవత్సరం నేను ఒక ఆవిడని చూశాను. పాపం ఆవిడికి నలుగురు కొడుకులు, నలుగురు కూతుర్లు ఆవిడికి. ఆవిడ పాపం అందరూ గొప్ప స్థితిలో ఉన్నారు. ఆవిడ ఎప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే చాలా పొంగిపోతుంది, వాళ్ళకి చాలా ప్రేమను చూపిస్తుంది. ఒకరి గురించి ఒకరికి ఏమి చెడు చెప్పదు, ఏమున్నా ఒకరి మీద ఒకరికి ప్రేమనే చెప్పుతుంది. నేను అన్నాను, ఎప్పుడన్నా ఒకవేళ వాళ్ళకి ఏదైనా మంచి మాట చెప్పొచ్చు కదంటే, వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు శేఖర్, వాళ్ళ జీవితంలో వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు, నేను ఇప్పుడు నాకు అవకాశం ఉంది కదా అని చెప్పకూడదు. నిజంగా ఆవిడకి 3 తరాల వాళ్ళు వచ్చి ఆవిడకి ప్రతిదానికి ఆశీర్వాదానికి వస్తారు, ఆవిడ దగ్గరికి నమస్కారానికి వస్తారు. ఆవిడ రాలేకపోయినా ఆవిడ తీసుకెళ్తారు. ఎందుకంటే ఆవిడ ఎవ్వరితో ఏం మాట్లాడదు. వచ్చారనుకోండి, ఒకవేళ నేను ఆవిడకి బంధువుని కాదు అసలు, నాకు ఇలా ఈ స్నేహం అన్నమాట. నేను అలా వెళ్ళానుకో, అమ్మో శేఖర్ వచ్చాడు, ఉండి నాన్న ఉండి నాన్న గబగబ కాఫీ పెట్టుకొస్తాను. ఆవిడకి 80 ఏళ్ళు పైన ఉంటాయి. నేను వద్దు బామ్మ, మీరు కూర్చోండి, ఇదిగో నేను తెచ్చాను మీకోసం, ఇది తినండి అంటే, వద్దు వద్దు నాయన, ఇంత దూరం వచ్చావు, నా కోసం వెతుక్కుంటూ వచ్చావు. చూడండి ఆ ప్రేమ. అప్పుడు మళ్ళా ఏమనిపిస్తుంది, ఈసారి మళ్ళా మనం అటు వెళ్ళినప్పుడు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి చూసొద్దాం. అదే ఒకసారి నేను వెళ్ళినప్పుడు మీ ఆవిడ ఏం చేస్తుంది, నీకు బాగా వండి పెడుతుందా లేదా, నీ కూతురు ఏం చదువుతున్నారు, నీకు ఎంత జీతం వస్తుంది, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, ఇవన్నీ అడిగారు అనుకోండి, ఇంక రెండోసారి ఆవిడ దగ్గరికి వెళ్ళాలనిపించింది. ఇవన్నీ మనం చాలా మంది తెలియకనే తప్పు చేస్తున్నారు. తెలియక తెలుసు అందరికీ, ఇది మనం అడగకూడదు ఇతరుల విషయాలు. నేను ఈ రోజు వరకు కూడా ఎవరిని బాగున్నారా అనే మాట తప్ప ఇంకో మాట అడగను. వాళ్ళకి ఎంత ఉద్యోగం అయితే ఏమిటి, వాళ్ళకి ఎంత జీతం వస్తే ఏమిటి.